నువ్వు నన్ను సిన్సియర్గా లవ్ చేస్తున్నావా? మనది నిజమైన ప్రేమేనా? అయితే నన్ను లేపుకుపో. నాకు తెలుసురా నీది టైంపాస్ లవ్ అని.
Swathi Swathi please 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 Swathi, ఇప్పుడు లేచిపోవాల్సినంత అవసరం వచ్చింది చెప్పు.
ఏమొచ్చిందా? మన మ్యాటర్ ఇంట్లో తెలిసిపోయింది. రాత్రి ఎంత గొడవైందో తెలుసా? నానా, నాకిప్పుడే లగ్గమొద్దు, చదువుకుంటా.
మరి ఏం చేస్తావు? ఆ చదువుతూనే ఉన్నావు, నేను అనుకున్న దానికన్నా పెద్ద చదివే చదువుతున్నావు. మాట్లాడక మళ్ళా.
ఏమైందే? ఏమైందయ్యా?
అయినా కాడికి చాలు, ఇంకా ఏం కావద్దనే చెప్తున్నా మరి.
మా నాన్న నన్ను ఎన్ని మాటలు అన్నాడు, నేను మాట పడను. ఇంకొక్క క్షణం కూడా నేను నా ఇంట్లో ఉండను. టైం నువ్వు చెప్తావా నన్ను చెప్పమంటావా? మనం రేపు లేచిపోతున్నాం అంతే.
సరే, నువ్వు గట్టినే ప్రిపేర్ అయినట్టున్నావు. పైసలే తెస్తావుగా, బంగారం తెస్తావా?
తేను. బంగారం కాదు కదా, ఒంటి మీదుండే బట్ట తప్ప ఇంకేం దేను. ఆరు నెలల్లా మళ్ళా మనం ఇడికి రావాలి. మా ఇంటి ముంగట ఖాళీ జాగుంది కదా, అది కొనాలి. దాంట్లో బిల్డింగ్ కట్టాలి. మా నాన్న ముంగటే కార్లు తిరగాలి. నన్నే తిడతాడా? చెప్తాను.
ఎట్లా ఎట్లెట్లా? ఆరు నెలల్లో ఇంటి ముందు జాగా, దాంట్లో రెండంతస్తుల బిల్డింగ్, కార్ల మీ నాన్న ముందు తిరుగుడు, ఇవన్నీ ఆరు నెలలనే అయినట్లే.
అవన్నీ నాకు తెలీదు. నీ మీద నాకు నమ్మకం ఉంది. రేపు మనం లేసిపోతున్నాం అంతే, ఫిక్స్. మన వాడికి పోయినాక లగ్గం ఒకటే అవుతుంది, మిగతావన్నీ ఈడికొచ్చినాకనే.